హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR Village Life. అయితే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఈరోజు అయితే మా ఊరికి పోతున్నా మల్యాలకు. ఎందుకంటే ఈరోజు మా అక్క బావల పెళ్లి రోజు అనమాట. వెడ్డింగ్ యానివర్సరీ ఉందన్నమాట. అందుకోసం అనేసి నేనైతే వెళ్తున్నాను మల్యాలకి. ఇంకా వెళ్ళే ముందైతే ఇంకా రెడీ అయిపోయి వెళ్దాం, సరేనా? అయితే ఈరోజు అయితే సారీ కట్టుకోబోతున్నాను, ఓకేనా? ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరుదాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా అక్క బావ వాళ్ళకి కేక్ కట్ చేపించేసి వద్దాం, సరేనా? వెళ్దాం పదండి. ఈరోజు ఇలా ఉంది చూడండి. నా సారీ బాగుందా? కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెళ్దాం పదండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన నేను మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. మా అక్క వాళ్ళ కూతురు, మా ముద్దుల కూతురు. <laughs> హాయ్ చెప్పు.
Hi.
My name is
My name is Madhu.
Madhavi, ఓకేనా? మేము ముద్దుగా మధు అని పిలుచుకుంటాం, అమ్ములని పిలుచుకుంటాం అనమాట. ఇంకా మా అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇది అనమాట, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా అక్క అయితే రెడీ అవుతుంది. ఇంకా రెడీ కాగానే ఇంకా మనమైతే కేక్ కట్ చేపించేసి పోదాము, ఓకేనా? అయితే చూడండి, ఇక్కడ మంచి అన్ని చెట్లు పెట్టింది మా అక్క వాళ్ళు అయితే. ఇక్కడ నందివర్ధన చెట్లు, తులసమ్మ చెట్టు, ఇటు మైదాకు చెట్టు, ఇవన్నీ పెట్టిర్రు. ఇక్కడ చూడండి, చుట్టూ మొత్తం మంచిగా ఒక వనమే చేశారనమాట. ఇక్కడ అన్ని బాగున్నాయి, మీకు చూపిస్తా క్లోజ్లో, ఓకేనా? ఇంకా మన కేక్ కట్ చేపించేసి వెళ్దాం, ఎందుకంటే ఫుల్ వర్షం అన్నమాట. ఇంకొంచెం ముందు చూసారు కదా, ఫుల్ అంటే ఫుల్ వర్షము. ఇంకా తొందర కేక్ కట్ చేపించేసి వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ బాగా వర్షం వస్తే వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కదా. ఎందుకంటే నేను ఆటోలో వచ్చిన అనమాట. చూపిస్తాను మీకు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇదైతే మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఇది రేకుల షెడ్డే. రేకుల షెడ్ వేసుకున్నారు, వాళ్ళ జాగుండే అనమాట. ఇక్కడ ఊరు చివరన ఉంటుంది అనమాట. ఇక వాళ్ళ ప్లేస్లో మంచిగా కట్టుకున్నారు ముద్దుగా. చూడండి, అసలు చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ లొకేషన్ కానీ, ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కుల్లా ప్లేస్ మొత్తం. ఎంతైనా పల్లెటూరు అంటే ఎంత బాగుంటుందో కదా అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మీకు చూపిస్తా ఇక్కడ నుంచి.
చూడండి, ఇలా కనిపిస్తుంది అనమాట అక్క వాళ్ళ ఇల్లు అయితే. చూడండి, పోంగ పోంగనే ఇక్కడ మందారం చెట్టు, దసన్న చెట్టు అంటారు కదా, ఇది మందారం చెట్టు అన్నట్టు. పూలు అయితే మంచిగా పూస్తాయి. కానీ ఇలా అయితే పూలు అయితే ఏం లేవు అసలు, ఎర్రగా ముద్దగా పూస్తాయి అనమాట. నేను అప్పుడప్పుడు వస్తే అయితే మంచిగా పూస్తాయి ఎర్రగా. చూసిరా ఎంత బాగున్నాయో. అలాగే ఇలా వస్తే ఇంకా అక్కడ ఒక మందారం చెట్టు ఉంది, అది ముద్ద మందారం అన్నట్టు. ఇదేమో రిక్క మందారము, ఇదేమో వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి బాగుంది కదా. ఇక్కడ ఒకటి కూడా స్టోరేజ్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఇక్కడ గులాబీ చెట్టు చూడండి ఎంత బాగుందో. గులాబీ పూలు అయితే కొన్ని అసలు ఒకటో రెండో పూస్తున్నాయి ఇంకా. చూడండి బాగుంది కదా. ఇక్కడేమో కనకాంబరాల చెట్లు, ఇదేమో చామంతి చెట్టు, ఇదేమో తమలపాకు చెట్టు. మన ఇంటి ముందు ఉండే చూసారు కదా ఫ్రెండ్స్, పెద్ద చెట్టు ఉండే కదా. ఇంకా నేనే మండ తీసి పంపించిన, ఏనుకుందనమాట. పెద్దగా అయింది చూడండి. ఇంక ఇక్కడైతే ఇది నందివర్ధన చెట్లు ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికైతే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మనకి మొలకలు ఉంటే తీసుకొని పోదాము, ఎందుకంటే వర్షాకాలం కదా, మంచిగా పూస్తాయి అన్నట్టు. చూడడానికి కూడా ఎంత బాగుంటాయి, అందంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడేమో తులసమ్మ గద్ద ఉంది, ఇక్కడ తులసి చెట్టు ఉంది. ఇక్కడేమో గివేం చెట్లు మాధవి?
లిల్లీ.
లిల్లిపూల చెట్టు కదా. ఇదేమో లిల్లిపూల చెట్టు అనమాట. ఇదేమో దానిమ్మ చెట్టు. ఇది తెలుసు కదా, మైదాకు చెట్టు. చూడండి, ఇప్పుడు ఎలాగ ఆషాఢం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ ఆకైతే మస్తు తీసుకుంటారనమాట. పెద్ద పెరిగింది. ఒకసారి అయితే అక్కని తెంపకరమందాం ఆషాఢంలో అయితే. ఇక్కడ మల్లె చెట్టు, ఇక్కడేమో షోకేస్ చెట్టు పెట్టిర్రు. ఇదేమో హైబ్రిడ్ తంగిడు చెట్టు అనమాట. ఇది బతుకమ్మ పండుగ అయితే బాగా యూజ్ అవుతుంది. మనం బయటకు పోకున్నా సరే మంచిగా మనం ఇక్కడే తెంపుకోవచ్చు అన్నట్టు. ఇంక ఇక్కడైతే చూసిరా పట్టగుచ్చుల చెట్టు. ఇవైతే బతుకమ్మ పండుగ అయితే మనకి మస్తుగా పనిచేస్తాయి అన్నట్టు. ఇంకా పల్లెటూళ్ళలో అయితే ఇలా పెట్టేసుకుంటారు. అక్కడ కూడా మనకి తంగేడు చెట్టు ఉంది పెద్దది. ఇంకా తమలపాకు చెట్టు ఉంది కదా, అదేమో ఈ పందిరి పైకి ఎక్కిస్తారనమాట. అందుకనేసి ఈ పందిరి వేసిర్రు. ఇంకా పల్లెటూరులో అయితే మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, నిజంగా వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడరి సుత్తనైతే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నాకు ఇష్టమైన ప్లేస్ అన్నమాట. ఇట్లా ఉండడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం.
అక్క రెడీ అయినావా? హాయ్ చెప్పు. చూడండి, ఇంకా మా అక్క రెడీ అవుతుంది అనమాట. ఇంకా తొందర రెడీ అయితే మనం కేక్ కట్ చేపించేసి వెళ్దాము. ఇక్కడ చూడండి, అన్ని ఫొటోస్ ఉన్నాయి. ఇది నా ఫోటో. ఇంకా నెక్స్ట్ మనము కేక్ కట్ చేపించేసి వెళ్దాము.
రమ్మని చెప్పు ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అక్క బావ అయితే రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకి కేక్ కట్ చేపించేద్దాము, ఓకేనా? బావ హాయ్ చెప్పు అక్కడ. హాయ్. అక్క హాయ్ చెప్పు. మా అక్క, మా బావ.
మమ్మీ చూడు.
ఓకే.
గిటు చూడు. ఇటు చూడండి. మమ్మీ మొహం కనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదనమాట. చూడండి, మా అక్క బావకైతే నేను కేక్ కట్ చేపించేసిన. అలాగే మా భాను బర్త్డే కూడా ఈరోజు అనమాట. మా భాను అయితే బయటకు వెళ్ళిండు, క్రికెట్ ఆడడానికి పోయిండంట. ఇంకా నేను వచ్చేసరికి అయితే లేడనమాట. అందుకోసం అనేసి అక్క బావకైతే కేక్ కట్ చేపించేసిన. అందరూ కూడా విష్ చేయండి, సరేనా? Okay friends, bye.
Bye.